Hi friends, welcome to our channel Swapna 1266. చాలామంది ఏంటంటే ఎవరో ఏదో చేస్తారని, ఏదో అయిపోతానని చెప్పేసి చాలా ఆశపడుతూ ఉంటారు. కానీ ఎవరు వచ్చి ఏమీ చేయరు. ఎవరి జీవితం వాళ్ళది. నీ జీవితం నీకు నచ్చినట్టు మలుచుకోవాలి. దానికి తగ్గ కష్టం నీవే పడాలి. ఆ కష్టం వెనుక వచ్చే సంతోషం కూడా నీకే సొంతం. కాబట్టి ఎవరో ఏదో చేస్తారని మాత్రం అస్సలు ఆశపడొద్దు. మనకు చేతనంత మనం ప్రయత్నించి చూడాలి. తర్వాత సక్సెస్ ఆఫ్ ఫెయిల్యూరా అనేది మన చేతుల్లో అయితే ఉండదు. ప్రయత్నం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. మీరు ఎక్కడైనా చూడండి, మనం సంతోషంగా ఉన్నప్పుడు మనకు తోడుగా చాలామందే ఉంటారు. కానీ మన కష్టాల్లోకి వెళ్తే మాత్రం ఎవరు తోడు రారు. సంతోషాన్ని పంచుకోవడానికి 10 మంది జమ అవుతారు. కానీ బాధలో ఉన్నప్పుడు మాత్రం దూరంగా వెళ్ళిపోతారు. సంతోషంగా ఉన్నప్పుడు నీ చుట్టూ 10 మంది చేరుతున్నారంటే అది కూడా ఈ రోజుల్లో మెయిన్గా ఎందుకు చేరుతారంటే, నువ్వెందుకు ఇంత సంతోషంగా ఉన్నావు, దీనికి కారణం ఏంటి అని తెలుసుకుని దాన్ని చెడగొట్టడానికి మాత్రము 10 మెంబర్స్ నీ చుట్టూ ఉన్నారంటే దాంట్లో 5 మెంబర్స్ దాన్ని చెడగొట్టడానికి నీ చుట్టూ చేరుతారు. మిగిలిన 5 మెంబర్స్ కొంతమంది మీద ప్రేమతోనూ లేదా వాళ్ళు ఎలా హ్యాపీగా ఉన్నారో తెలుసుకొని మనం కూడా అలా హ్యాపీగా ఉండడానికి ట్రై చేద్దామని ఉంటారు. కానీ 5 మెంబర్స్ మాత్రం దాన్ని చెడగొట్టడానికి ట్రై చేస్తుంటారు. కాబట్టి కుదిరితే నీ బాటని బంగారు బాటగా నీవే మార్చుకోవాలి. నీవు నీ బాటని బంగారు బాటగా మార్చుకోలేకపోతున్నావు అంటే నీ కష్టాలు నీవే భరించాలి తప్ప ఇతరులతో చెప్పుకోవడం మానే.